ఓకే సార్, అలాగే మీరు ఇచ్చే లాస్ట్ టైం నాకు ఇచ్చిన మెడిసిన్ అంతా కూడా లిక్విడ్ ఫామ్లో అయితే ఉంది సార్. అసలు లిక్విడ్ ఫామ్లో హోమియోపతి అనగానే మనకి తెల్ల గులి గుళికలు గుర్తుకొస్తాయి.
పిల్స్ ఇస్తారు. అవును, తప్పకుండా
మరి ఇది లిక్విడ్ ఫామ్ ఎందుకుంది సార్?
అమ్మాయి. లిక్విడ్ ఫాము అది కరెక్ట్ మెడిసిన్. అది ఇప్పుడు మీకు ఐదు చిన్న డ్రమ్ పిల్స్ పిల్స్లో ఐదు చుక్కల మందు వేస్తాడు. ఐదు చుక్కల మందు వాడికి గుర్తొచ్చిన దాంట్లో ఎన్ని బాటిల్స్లో ఏదో ఒక బాటిల్ తీసి వేస్తాడు.
ఓకే.
ప్రతి ఒక్క మందు టాప్ టు బాటమ్ వరకు పనిచేస్తుంది. వాడు ఏదో ఒకటి తీసేస్తాడు. మనం పప్పు తెచ్చి వండుకుంటే ఏం వేయకుండా పప్పు ఉడకబెట్టి తింటామా?
లేదు, చా అన్ని ఇంగ్రీడియంట్స్ పడితేనే రుచి.
అట్లనే అన్ని ఇంగ్రీడియంట్స్ పడితేనే మందు పనిచేస్తుంది. ఒక్క దాని మీద పనిచేయదు. ఈ డాక్టర్స్ చేస్తున్న పని అంతా ఏంటంటే హోమియోపతి అంత బెస్ట్ మెడిసిన్ ఇండియాలో కాదు, ఫారిన్లో కాదు, ప్రపంచంలో బెస్ట్ మెడిసిన్ లేదు.
ఓకే. ఓకే.
కానీ ఇచ్చేవాడు ఉండాలి కదా.
అవును సార్, అవును.
ఇప్పుడు ప్రతి దగ్గర ఇప్పుడు చిక్కడపల్లిలో డాక్టర్స్ అందరూ ఏం చేస్తున్నారు? వందల వేలే తీసుకుంటున్నారు. తగ్గుతుందంటే తగ్గదు. మరి ఎందుకు వసూలు చేస్తున్నారో నాకు కూడా తెలియదు.
అదే అవును
పాపం చాలామంది వేలు వేలు ఖర్చు పెట్టి ఇక్కడికి వస్తారు.
అవును అవును సార్.
నాకే చాలా బాధ వేస్తుంది. ఇక్కడేంటి అన్ని కాంబినేషన్స్తో అంటే ఒక ముప్పై మందులు నలభై మందులు ఉంటే అందులో వెతికి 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 పది పన్నెండు మందులు ఇస్తాం మేము.
Okay sir.
ఆ మందుల వల్ల తగ్గిపోతుంది అంతే.
మోరోవర్ ఇంకో విషయం అండి నేను చెప్పాలి, నేను కూడా బ్యాక్ పెయిన్ సఫర్ అయినప్పుడు అన్ని టెస్ట్లు, బ్లడ్ టెస్ట్లని, లేకపోతే చాలా చాలా టెస్ట్లన్నీ, నెర్వ్ టెస్ట్లు చాలా ఖర్చు పెట్టాను అనమాట. చాలా మెడిసిన్స్ రాశారు, సప్లిమెంట్స్ రాశారు, వైటమిన్స్ రాశారు, అన్నీ వేసుకుంటున్నానే కానీ రోజు రోజుకి నా హెల్త్ ఇంకా దిగజారిపోతుంది అనమాట. ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఎప్పుడు నిద్ర వచ్చినట్టు ఉండటం, రోజువారీ పని చేసుకోలేకపోవటం, ఇలాంటి ఇబ్బంది అంతా ఉన్నింది. బట్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే అసలు అలా అంటే ఈ మెడిసిన్ వేసుకున్న తర్వాత అలా నిద్ర వచ్చినట్టు అలా అయితే ఏం లేదండి. బట్ ఆ మందు వేసుకున్న కొన్ని క్షణాలు మాత్రం కొంచెం ఆ ఫీల్, ఆ టేస్ట్ ఒకటి వేరేగా కొంచెం ఘాటుగా ఒకలాగా ఉంటుందన్నమాట. అది తప్ప మిగతా మనకి ఏం ప్రాబ్లం అయితే లేదనమాట. నేను ఫుడ్లో కూడా సార్ అయితే నాకేం చేంజెస్ చెప్పలేదు, ఇప్పుడు అడగాలి ఏమైనా చేంజెస్ చెయ్యాలా ఏంటి అనేసి, అది అడిగి కనుక్కుందాం అనమాట. సరే, మన ఫుడ్లో చేంజెస్ లాస్ట్ టైం మీరు నాకేం చెప్పలేదు.
అక్కర్లేదు, ఏం చేంజ్ చేయవలసిన అక్కర్లేదు, తినొచ్చు.
ఓకే, నాన్ వెజ్ తినొచ్చు అంటారా? ఓకే.
కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నాన్ వెజ్ తినే జంతువులన్నీ ఎలా ఉంటాయి?
ఎలా ఉంటాయి సార్?
పీక్కునే జంతువులు కదా, పీక్కునే జంతువులు కదా అవన్నీ.
క్రూరంగా. అవును సార్.
పిల్లి కానీ, నక్క కానీ, కుక్క కానీ, పులి ఏదన్నా కానీ వాటికి కొర్రలు ఉంటాయి కదా పీకడానికి.
సార్
మన పనులు దంతాలేమో మేక మేక దంతాలు, గాడిద దంతాలు, గుర్రం దంతాలు,
ఓకే.
ఆ దంతాలన్నీ వేరు. ఇవన్నీ వెజిటేరియన్కి సంబంధించిన దంతాలు.
ఓకే. అంటే అసలు మన మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్లోనే లేదంటున్నారా?
గుర్రం గాడిద గుర్రం గాడిద ఇవన్నీ వెజిటేరియన్స్.
ఓకే.
ఏదైతే పీక్కు తింటుందో అది నాన్ వెజ్.
ఓకే. మనం అలా మ్యానుఫ్యాక్చర్ చేయబడలేదు అంటున్నారు, అవునా?
ఇప్పుడు కాదు, ఆంగ్లో ఇండియన్స్ ఉన్నారు, అడవుల్లో ఉంటారు, వాళ్ళు వండుకొని తినరు, పచ్చే తింటారు.
ఓకే. అవును. ఓకే.
ఈ మధ్య ఏమైందంటే వాళ్ళకు వండుకోవడమే తెలియదు. ఫస్ట్ అడవులు తగిలిపోవడం వల్ల ఆ జంతువులు కొద్దిగా బర్న్ అయ్యాయి. బర్న్ కావడం వల్ల ఆ మాంసం తింటే కొద్దిగా మంచి కమ్మగా అనిపించింది. అప్పుడు వాళ్ళు నిప్పు పెట్టడం నేర్చుకున్నారు.
ఓకే. అవును సార్.
కాల్చుకొని తినడం చేయడం,
అంత అంటే కా అంటే నిప్పు కనుక్కోక ముందు అంతా పచ్చిగానే తిన అవును.
పచ్చే తిన్నారు.
పచ్చి మాంసం తిన్న రోజులు కూడా ఉన్నాయి కదండి సార్.
ఉన్నాయి, అప్పుడు బాగానే ఉన్నారు.
ఓకే.
వండుకొని తినడం మొదలుపెట్టినప్పటి నుంచి చెడిపోయారు.
కానీ ఇప్పుడు పచ్చిగా తినలేం కదా సార్ ఏది కూడా ఇప్పుడు.
అదే వచ్చింది కదా.
ఓకే.
ఇప్పుడు ఇటాలియన్ ఫుడ్స్ ఉంటాయి, హాఫ్ కుక్డే ఉంటాయి.
హాఫ్ కుక్డే ఉంటాయి, చాలా మైన్యూట్ కుక్ చేస్తారు.
ఎస్, మనం ఆ మొత్తం దాన్ని దాన్ని చెప్పనక్కర్లేదు. కాల్చుకొని మార్చుకొని, దోశ అంటే దోశ మెత్తగా కాదు, క్రిప్స్గా ఉండాలంటారు.
అవును, క్రిస్ప్ కరకరలాడుతుంది.
క్రిస్ప్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అది దోశ? కరకరలాడితే ఏం బాగుంటుంది, పాపడ తిన్నట్టు ఉంటుంది.
అవును పాపడ. అవును
ఒక్కొక్క టేస్ట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది, అంతే.
సార్. సార్ అలాగే డైలీ ఎక్సర్సైజ్ నీడ్ ఎంత ఉంటుంది హ్యూమన్కి? ఏ విధమైన ఎక్సర్సైజ్ బేసికలీ చేసుకోవాలి సార్? లేడీస్ చాలామంది ఎక్సర్సైజ్ల జోలికి పోరు అసలు
బ్రా మెయిన్ యోగా అంటే యోగా అంటే కలిసి ఉండడం అమ్మ.
సార్.
యోగా అంటే కలిసి ఉండడం. కానీ యోగాలో యోగ ముద్రలు బోలెడు చెప్తున్నారు, అందరికీ ఎలా సాధ్యమవుతుంది?
ఓకే.
ఒక ప్రాణాయామం చేస్తే చాలు. ఆక్సిజన్ అనేది ప్రతి అంగంలోకి, బాడీలో ప్రతి దా దగ్గరికి ఆక్సిజన్ పోయేటట్టు చేస్తే చాలు.
అంటే బ్రీతింగ్ మనము ఇలా తీసుకుంటాం అదేనా సార్?
ఒక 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 పదిసార్లు పదిసార్లు ఇటువైపు చంద్రునాడు సూర్యనాడు,
క్లోజ్, జస్ట్ క్లోజ్ చేశారు, పీల్చుకుని వదులుతున్నారు అంతేనా సార్?
అంతే,
ఓకే. కుంభకం ఏమీ చేయాలి?
ఏం లేదు.
ఓకే.
కుంభకం అంటే ఏంటి తెలుసా?
సార్.
అది చాలా కుంభకం అంటే చాలామంది తెలియదు.
సార్.
సముద్రం సముద్రం మధ్యలో ఏర్పడే అన్ని కుంభకాలే.
మన వర్షాలు రావడానికి అన్ని కుంభకాలే అవి.
ఓకే.
కుంభం కుంభకం ఏర్పడినప్పుడు సుడిగుండం అంటారు దాన్ని.
సుడిగుండం. ఓకే.
కుండ కుంభకం నథింగ్ బట్ సుడిగుండం.
ఓకే.
ఆ సుడిగుండం ఎంత రేంజ్లో ఉంటుందంటే టచ్ అవుతుంది, ఆకాశం అంత టచ్ అవుతుంది.
ఓకే
అప్పుడు ఏమైతుంది, చుట్టుపక్కల ఉన్న మేఘాలను ఒక దగ్గర ఏకీకృతమవుతాయి, గాలి వల్ల వచ్చి వర్షాలు పడతాయి.
సార్.
న్యాచురల్గా వచ్చి మేఘాలు ఎక్కడ పడితే అక్కడ కురవవు.
ఓకే.
గాలి తోడుగా లేకుంటే ఏది జరగదు.
ఇప్పుడు ఇది మనం ఈ బ్రీత్ అలా చేయటం వల్ల మనకి కలిగే
టెన్ మినిట్స్ మీరు టెన్ టైమ్స్ అటు ఇటు చేయండి. ఇది లెఫ్ట్ ఏమో సూర్య చంద్రనాడి, రైట్ ఏమో సూర్యనాడి.
ఓకే సార్. ఓకే.
ఈ రెండు నరాలు యాక్టివేట్ అయిపోతే హాయిగా అంటే ఆగి గ్యాస్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి.
ఓకే.
నిద్రపోయే ముందు కూడా, పొద్దున్న లేచినప్పుడు నిద్రపోయే ముందు టెన్ టైమ్స్ అటు ఇటు చేస్తే అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఎంత టైం పడుతుంది? పది నిమిషాలే పడుతుంది.
అవును. చూస్తున్నారు కదా, బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి అని చెప్తున్నారు అనమాట. ఒక నాజిల్ క్లోజ్ చేసి పీల్చుకొని వదలటం టెన్ టైమ్స్ అయితే చేయమంటున్నారు. మార్నింగ్ నైట్ చేయటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఇవాళ నుంచి నేను కూడా స్టార్ట్ చేస్తాను, మీరు అందరూ కూడా స్టార్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. కామెంట్ అయితే చేయండి, ఈ వీడియో మీకు నచ్చిందా లేదా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందా లేదా. నేను ఫోన్ నెంబర్స్ అలాగే అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మరిన్ని విషయాలు అయితే సార్ని అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు ఆక్సిజన్ ఉందమ్మా, ఆక్సిజన్ నథింగ్ బట్ వాయువే కదా, అవునా?
సార్. అవును సార్. అవును
శరీరం అంతా ఆక్సిజన్ అనేది సరఫరా అవుతే రోగాలే ఉండవు.
అవును. అండ్ అసలు బ్రీత్ ఉందంటేనే కదా సార్ మనం లైవ్ ఉన్నాము అనేది.
ఎస్ ఎస్ ఈ ఆక్సిజన్ శరీరం అంతా వ్యాపించి ఉండాలి.
ఓకే.
ఇప్పుడు భగవద్గీతలో కర్మయోగం ఫస్ట్, then భక్తి యోగం, ఇవన్నీ సిక్స్ సిక్స్ చాప్టర్సే.
ఓకే.
జ్ఞానయోగం అనేది అది అది కూడా ఆరు భాగాలే. ఏముంటుంది? క్షేత్ర క్షేత్ర విభాగ యోగ ఫస్ట్, గుణత్రయ విభాగ యోగ, పురుషోత్తమ ప్రాప్తి యోగ, దేవాసుర సంపద విభాగ యోగ, దాని తర్వాత శ్రద్ధాత్రయ విభాగ యోగ, మోక్ష సన్యాసం.
ఓకే.
అంటే ప్రతి మనిషి కూడా తాను ఎవరో తెలుసుకోవాలంటే ఫస్ట్ బాడీని చూడడం నేర్చుకోవాలి.
మనల్ని మనం చూడాలి, మన గురించి మనం తెలుసుకోవాలి.
ఎస్, తెలుసుకోవాలి, లేకుంటే జన్మ వేస్ట్. ఎన్నో జన్మల తర్వాత వచ్చేది మానవ జన్మ. దీన్ని మనము కేవలం తినడానికి పడుకోవడానికి సమయం కాదు. నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, అసలు నీ ఉనికి ఏంటి, నీ లక్ష్యం ఏంటి, అది తెలుసుకునే ప్రయత్నంలో ఉండాలి. ఉంటే అప్పుడు నువ్వు నీ అంత సుఖంగా ఎవరు ఉండలేరు.
సార్ అలాగే మీరు యోగా మెడిటేషన్ కూడా నేర్పిస్తారా సార్?
యోగా ఏం నేర్పాను, మెడిటేషన్ నేర్పిస్తాను. ఈ మెడిటేషన్ అనేది కేవలం ఈ ఆరు భాగాలు చెప్పాను కదా.
మెడిటేషన్ నేర్పిస్తారు.
క్షేత్ర నిన్ను చూసుకోవడం ఫస్ట్.
ఓకే.
శ్వాసను ఫస్ట్ ఏం చేస్తామంటే, ఈ ప్రపంచంలో కంటికి కనపడేది ఏంటమ్మా?
కంటికి కనిపించేది అంటే మనం ప్రతిదీ మన కన్ కన్నీ కనిపిస్తున్నాయి కానీ గాలి కనపడదు.
అన్నీ కనిపిస్తాయి, అన్నీ కనిపిస్తాయి. గాలి,
అన్నీ కనిపిస్తాయి కానీ గాలి కనపడదు.
ఆ గాలిని ఆశ్రయించాలి.
గాలి పీల్చుకుంటేనే మనము బ్రతుకుతాము.
కానీ తెలిసి పీల్చుకుంటామా?
లేదు, అ- అది అవును, అప్రయత్నంగానే శ్వాస తీసుకోవటం వదలటం.
లోపల ఎవరో ఉన్నారు, వారు పీల్చుకుంటారు, జరుగుతుంది. అయితే ఈ శ్వాస కూడా లేదా మనసు మనసు మీద ఆధారపడి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక శ్వాస ఉంటుంది, దుఃఖంలో ఒక ఒకప్పుడు ఒక శ్వాస ఉంటుంది, కోపంలో రకరకాల మనసు మారినప్పుడు శ్వాసగతి మారిపోతుంది.
ఎస్, అవును. కోపంలో ఒక శ్వాస. ఉమ్, ఉమ్. అలాగే నొప్పులు ఉన్నప్పుడు మైండ్ సెట్ మూడ్ వేరేగా ఉంటుంది సార్.
బాధ అనేది అట్లే ఉంటుంది కదమ్మా. మరి బాధ ఉన్నప్పుడు ఎవరు సుఖంగా ఉంటారు?
ఉమ్. చ- నొప్పిలో ఉన్నప్పుడు ఇంకా కాస్త కోపం ఎక్కువ అవుతుంది సార్.
అన్నీ ఇంట్లో కోపాలకు తాపాలకు కారణం అదే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మైండ్ సు ప్రశాంతంగా ఉంటే కోపాలు రావు, ఏం రావు.
ఓకే.
కనీసం మనం నచ్చ చెప్పే స్థితిలో ఉంటాం.
ఉమ్,
ఎదుటి వాళ్ళు ఏదైనా కానీ మనమే అసలు సరిగ్గా లేకుంటే ఇంకొకరికి ఎలా చెప్పగలం?
ఉమ్. అవును సార్. అసలు ఇప్పుడు చాలామంది సార్, అంటే ఒకప్పటి కాలంలో అరవై డెబ్బై ఏళ్ళు దాటితేనే నొప్పులు వచ్చేవి, మోకాళ్ళు నడుములు అనేవాళ్ళు సార్. ఇప్పుడు లేదు, పదేళ్ల పిల్లల నుంచి అందరికీ నొప్పులు అంటున్నారు, కళ్ళకు సైట్లు, రకరకాల జబ్బులు ఉన్నాయి. అసలు ఏ స్టేజ్లో ఇప్పుడు చాలామంది సార్ ఆడవాళ్ళు కూడా ఊరికనే అలసి, అంటే అది ఎలా చెప్పాలి, రాంగ్గా అయితే నేను చెప్పట్లేదు, అంటే నేను కూడా కొద్దిగా పని చేసిన వెంటనే అలసిపోయిన ఫీలింగ్ వస్తుంది. ఎవరైనా ఇంట్లో వాళ్ళు ఏమంటారు అంటే ఏం చేసామని అలసిపోయావు అని కూడా అడుగుతారు కదా సార్. ఇది ఫేకా, ఊరికే నువ్వు అలా చెప్తున్నావా లాంటిది ఇలాంటివి ఉంటాయి కదండి, దాని గురించి అడుగుదాము.
తప్పకుండా అడుగుతారు.
అది అసలు ఎప్పుడు కన్సిడర్ చేయాలి సార్?
అమ్మ పా పాతకాలం వాళ్ళ తిన్నదంతా న్యాచురల్గా తిన్నారు.
ఓకే.
వాళ్ళు మనలాగా రుచులు కోరుకొని తినలేదు.
తినలేదు.
కడుపు నిండితే సరిపోతుంది అనే భావంతో తిన్నారు.
ఉమ్.
మనం కడుపు నిండడం కాదు, రుచికి కావాలి.
రుచిగా కావాలి. ఉమ్. అవును,
రుచిగా అనేది ఇంట్లో చేసుకోకుండా బయట ఫుడ్కి ఎక్కువ అలవాటు పడ్డారు.
అలవాటు పడ్డాం.
ఇప్పుడంతా ఫుడ్ ఇండస్ట్రీ, క్లాత్ ఇండస్ట్రీ ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి.
ఉమ్. ఓకే. ఇందాక మీరు చెప్తుంటే విన్నాను సార్, వేరే పేషెంట్కి ఏదో సాస్లు తినొద్దు లైక్ that చెప్పారు, వాటి గురించి ఏం చెప్తారు?
అవును, అది సాసులు ఇప్పుడు అజినామోటో వేస్తారు, పెప్పర్ పెప్పర్ వేస్తారు, ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అవన్నీ దానివల్ల నష్టం జరుగుతుంది కదమ్మా.
ఓకే. ఉమ్.
రుచి మరగడానికి మనం మళ్ళీ మామూలుగా మ్యాగీ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, వాడు మ్యాగీలో రకరకాల వేస్తాడు, ఓ చాలా కమ్మగా ఉంది అనుకుంటాం.
అవును సార్. ఉమ్. ఉమ్.
జీవితం కమ్మగా ఉండాలి కానీ రుచి ఒక్క నిమిషం బాగుంటే ఏం బాగుంటుంది?
సార్.
మనిషి అంతవరకు నువ్వు గమనించడం లేదు. రుచులుగా మరిగి రోగాల పాలవుతున్నాడు.
ఓకే. బయట ఫుడ్ మొత్తం అవాయిడ్ చేయాలంటారా సార్?
బయట ఫుడ్ మొత్తం అవాయిడ్ చేయకూడదు.
ఉమ్.
మనకు బయట ఫుడ్ వాళ్ళు మనకు ఎంతో ఆకలేసినప్పుడు పెట్టేవాళ్ళు ఉన్నారు.
ఉమ్.
కానీ మనం ఏం తినాలనేది డిసైడ్ మనం చేయాలి కదా.
ఉమ్. ఓకే.
ఆకలి కావడంతోనే ఏదో టిఫిన్ సెంటర్కి వెళ్ళి తినాలా, లేకుంటే రెండు అట్టి పనులు తిని ఉండాలా?
ఉమ్. ఓకే, అదే మనం మనం జడ్జ్ చేసుకోవాలంటున్నారు.
ఆలోచన న్యాచురల్గా ఎస్, మనకి ఏ ఫుడ్ బాగుంటుంది, ఏది తింటే మనం సుఖంగా ఉంటామని ఫస్ట్ జడ్జి చేయాలి, లేకుంటే వేస్ట్.
ఉమ్. ఉమ్. ఓకే.
ప్రతిదానికి నువ్వు వెతుక్కుంటున్నావు ఏది బాధ, ఏది బాగుంది, ఏది బాగుంది. మరి ఫుడ్ విషయం నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నావు?
ఉమ్. ఉమ్.
సార్ అలాగే ఇప్పుడు ఇందాక నేను అడిగిన క్వశ్చనే సార్, తొందరగా అలసిపోవటం, తొందరగా నొప్పి వచ్చేయడం, అసలు మనం నొప్పిని ఎప్పుడు కన్సిడర్ చేయాలి? ఇది నిజంగానే హోమియోపతికి వెళ్ళాలా, ట్రీట్మెంట్ తీసుకోవాలా వద్దా, ఇది ఎలా సార్? ఏ ఏ స్టేజ్లో నొప్పిని మనం కన్సిడర్ చేయాలి?
మనము ఏదైనా బాధ తట్టుకోలేని పరిస్థితుల్లో పోవాల్సిందే. కానీ పోయే ముందు ఓపిక చాలా ఉండాలి. క్షణంలో తగ్గాలంటే అలోపతికి పోవాలి. ఇది పర్మనెంట్గా తగ్గాలన్నప్పుడు హోమియోపతి పోవాలి.
ఓకే,
కానీ ఇచ్చేవాడు డాక్టర్లు దొరకాలి కదమ్మా, మెయిన్ అది.
దొరకాలి కదా. అవును.
మన ప్రయత్నంలో లోపం ఏం లేదు, బాధ ఉంటే వెళ్తున్నాం కానీ తగ్గించేవాడు దొరకకుంటే ఎట్లా?
అవును.
ఇప్పుడు హోమియోపతి కాలేజీ నుంచే ఒక పేషెంట్ వచ్చారు. హోమియోపతి కాలేజీ అందరికీ మందులు నేర్పించే కాలేజీ నుంచి ఒక పేషెంట్ వచ్చారు.
ఓకే. ఓకే.
అమ్మాయికి పైల్స్ ప్రాబ్లం, అక్కడ మందులు ఇచ్చారు, తగ్గలేదు. ఇక్కడ తగ్గించి పంపించారు, ఇక్కడే కూర్చోపెట్టి తగ్గించి పంపించారు.
ఓకే సార్, మీరు ఈ క్లినిక్ ఎన్నేళ్ల నుంచి స్టార్ట్ చేశారు? అసలు ఎలా స్టార్ట్ అయింది సార్ ఇది?
ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఉందమ్మా.
ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి.
నాకు ఫస్ట్ సయాటికా ప్రాబ్లం వచ్చింది.
ఓకే.
సయాటికా ప్రాబ్లం వస్తే నేను నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో నేను ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మ్యాగ్నెట్లు కొన్నాను రెండు. మ్యాగ్నోథెరపీ కోసం విచిత్ర అనేది ఏదో మ్యాగజైన్ వచ్చేది, ఫిలిం మ్యాగజైన్ అది.
ఓకే.
దానిలో మ్యాగ్నె మ్యాగ్నోథెరపీ కోసం చదివాను, ఇమ్మీడియట్గా కొన్నాను. నాకు సయాటికా వచ్చినప్పుడు డాక్టర్ సర్జరీ చేసుకోమని చెప్పాడు.
ఓకే.
ఏమయ్యా నీ కంపెనీ డబ్బులు ఇస్తుంది, పదివేలు ఇస్తుంది, నువ్వు చేసుకోవడానికి వెనక ముందు ఆడుతున్నావేంటి అంటే నేనన్నాను, కంపెనీ ఇచ్చే డబ్బులు ఎవరి డబ్బులు సార్, అవి మా డబ్బులే, మేము కష్టపడి డబ్బులు కొద్దిగా పక్కన పెట్టి వాళ్ళు ఇస్తారు, అంతేగాని కంపెనీది ఎందుకు ఇస్తారు సార్, ఇట్లా ఇచ్చుకుంటూ పోతే కంపెనీ మొత్తం నడవడం కష్టము అని చేయించుకోలేదు.
ఓకే. మీరు సర్జరీ చేయించుకోలేదా సార్? ఓకే. ఎలా తగ్గింది అప్పుడు?
అప్పుడు ఎంఆర్ఐ చేయించవలసి వచ్చింది.
ఆహా.
అక్కడ పోయే వరకు ఎంఆర్ఐ చూడడంతో నాకు మ్యాగ్నెట్ గుర్తుకొచ్చింది.
ఓకే.
మ్యాగ్నెట్ నడుము కట్టుకొని నాలుగు రోజులు న్యూరోబియాన్ ట్యా ఫోర్ ట్యాబ్లెట్ వేసుకొని డ్యూటీకి వెళ్ళిపోయాను, సర్జరీ చేయించుకొని.
మ్యాగ్నెట్ మీరే కట్టేసుకున్నారు.
అంతే.
ఓకే.
మ్యాగ్నెట్ కోసం తెలుసు కాబట్టి నార్త్ ఏమో హాట్, సౌత్ ఏమో కోల్డ్. ఇప్పుడు నీకు కట్టింది సౌత్, ఎందుకంటే తల భాగంలో వేడిగా ఉండకూడదు, మైండ్ కూల్గా ఉండాలంటే సౌత్ కట్టాలి.
ఓకే. ఓకే.
నడుముకైతే ఇదంతా అగ్నిస్థానం కాబట్టి తప్పకుండా హార్ట్ కావాలి, అక్కడ హార్ట్ కడతాం అంతే.
ఓకే.
దాంతో తగ్గిపోయింది, వెళ్ళిపోయాను డ్యూటీకి. అట్లా నేను చాలామందికి హెల్ప్ చేశాను ఈ వైద్యంలోకి రాకముందు.
ఓకే. ఈ వైద్యం మీరు ఎక్కడ నేర్చుకున్నారు, ఎప్పుడు నేర్చుకున్నారు?
ఇంట్రెస్ట్ అమ్మ అంతే, ఎవరి దగ్గర నేర్చుకోలేదు, ఎవరి దగ్గర చేయలేదు. నాకు ఒక సమస్య వచ్చింది. ఏం సమస్య అంటే స్పైస్ తినడం వల్ల చర్మంలో అంతా దురద రావడం మొదలుపెట్టింది. కోపంతో బండ ఒక రాయితోని రాశాను, I became black.
Oh.
ఆ బ్లాక్నెస్ కోసం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, హోమియోపతి డాక్టర్.
ఓకే.
ఆయన పేరు చెప్పకూడదు చెప్పకూడదు ఎందుకంటే is no head.
Okay.
వెళ్తే ఆయన ఒక మందు రాసి ఇచ్చాడు. నాకు అదే నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆయన ఏం రాసి ఇచ్చాడో అది చదివాను. చదివిపోయి మందు తీసుకున్నాను. తీసుకుంటే అది వేసుకుంటే ఎక్కువైంది.
ఆహా.
ఎక్కువయ్యే వరకు వెళ్ళాను. డాక్టర్ ఏమన్నాడు, ఎక్కువైతే తక్కువ అవుతుంది అన్నాడు.
అవును.
నేను అని అన్నాడు. నేనన్నాను, ఆకలి ఉన్నవాడు డబ్బులు ఉంటే ప్లేట్ అన్నం తింటాడు, లేకుంటే ఇడ్లీయో దోశలో తింటాడు, ఆ మాత్రం వాడు కడుపు నిండుతుందా నిండదా అన్నాను. నిండుతుంది. మరి ఈ మందుతో కూడా నాకు తగ్గకుండా ఎక్కువ కావడం ఏంటి అన్నాను. అనే వరకు ఆయన సమాధానం చెప్పలేకపోయాడు. అది నాకు ఒక క్లూగా దొరికింది. అప్పుడు నేను బుక్ కొని అన్నీ చదవడం మొదలుపెట్టాను.
ఓకే.
ప్రతి మందు చదవడం మొదలుపెట్టాను. చదివి దేనికి దాన్ని సపరేట్ చేసాను. మజిల్కి ఏమి ఇస్తే బాగుంటుంది, స్పైనల్కి ఏం ఇస్తే బాగుంటుంది. ఇంకా పేషెంట్స్ రావడం మొదలుపెట్టేటప్పుడు నేను లోపల డీప్గా వెళ్ళి అన్నీ తెలుసుకొని ఇవ్వడం మొదలుపెట్టాను. అంతే. నాకు ఒకరు నాకు ఒక గురువు లేరు, ఒక భగవంతుడే గురువు నాకు.
సార్ ఇప్పుడు హోమియోపతి నిజంగానే మీరు ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు నేను కూడా ఇది విన్నాను సార్, హోమియోపతి వేసుకుంటే ఫస్ట్ పెరుగుతుంది నొప్పి ఎక్కువయ్యి తర్వాత తగ్గుతుంది అంటారు.
మనం పెరగ పెరగడానికి వెళ్తామా, తగ్గించుకోవడానికి వెళ్తామా?
తగ్గించుకోవడానికి వెళ్తాం.
మరి అంటే వాళ్ళు అంటున్నది అబద్ధమా నిజమా?
అబద్ధం అంటే అది అది రాంగ్ కదా అసలు.
అంటే దాని దానికోసం తెలియదు. ఇంకొకటి ఏంటంటే హోమియోపతి వచ్చింది ఎప్పుడో వచ్చింది, అప్పుడు పిల్స్ ఫామ్లోనే ఇస్తుండే. ఆ కాలంలో జనాలు రోగాలు తక్కువ ఉండే, సరిపోయేదేమో.
సరిపోయేదేమో మేబీ.
ఇప్పుడు సరిపోదు సరిపోదు కాబట్టి మేము డైల్యూషన్స్ రావాల్సి వచ్చింది. కంపెనీ వాళ్ళు కూడా డైల్యూషన్స్ ఇస్తారు, మేమే కాదు.
ఓకే
కంపెనీ వాళ్ళు డైల్యూషన్స్ ఇస్తున్నప్పుడు కంపెనీకి అంత బెటర్ డైల్యూషన్స్ ఎందుకు ఇవ్వకూడదని ఆ లోపల దిగి డైల్యూషన్స్ ఇవ్వడం మొదలుపెట్టారు.
ఓకే సార్, ఏ మెడిసిన్ వాడినా ఫస్ట్ అంటే యాజ్ ఏ కామన్ మ్యాన్ ఓ ఇది వేసుకుంటే ఏమన్నా సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా అని ఆలోచిస్తారు కదా, వీటి వల్ల ఏమన్నా ఉంటుందా?
అంతే. తప్పకుండా అడతారు. ముందు సైడ్ ఉండదు, బ్యాక్ ఉండదు, ఫ్రంట్ ఉండదు, ఏది ఉండదు.
ఓకే
రోగానికి ఇచ్చిన మందు రోగానికే పనిచేస్తుంది తప్ప రెండో దానికి పనిచేయదు.
ఓకే. ఇవన్నీ ఎక్కడ తయారవుతాయి సార్? ఏంటి ఇదంతా?
ఇవన్నీ ఎక్కువ నయోడాలు ఎక్కువ ఉంటుందమ్మా, ఫారెస్ట్ ఏరియాలో ఉంటాయి ఇండస్ట్రీస్ అనేవి,
అసలు ఏం బేస్ ఏంటి సార్ ఇవి?
అన్నీ చెట్లే,
చెట్ల నుంచి తయారవుతుంది.
అందుకోసం ఫారెస్ట్లు ఉంటాయి.
ఓకే
కొన్ని కెమికల్ ఉంటాయి, కొన్ని ఇంచుమించు ఫారెస్ట్ న్యాచురలే, అన్యాచురల్ కాదు.
ఓకే ఓకే.
ఇంగ్లీష్ మందుల్లో కెమికల్ ఉంటుంది, ఇలా కెమికల్ ఉండదు, అంతే తేడా.
కెమికల్ ఉండదు. ఇప్పుడు సార్ ఒక ప్రాబ్లంకి ఎన్నాళ్ళు మెడిసిన్ ఇది కంటిన్యూ చెయ్యాలి?
అటువంటిది ఏముండదమ్మా. మేము మందు మేము మందు ఇచ్చామంటే తగ్గుతుంది. ఎంత తగ్గింది, ఎందుకు మళ్ళీ వేసుకోవాలనేది పేషెంట్ డిసైడ్ చేయాలి.
అంతేనా?
మేము సెకండ్ విజిట్ ఫస్ట్ విజిట్ ఏమీ రాయం, మేము కరెక్ట్ మందు ఇచ్చి పంపిస్తాం.
ఓకే.
తగ్గిందని ఒక రెండు ఏళ్ళకు ఒకసారి, మూడేళ్ళకు ఒకసారి వస్తారు.
కొంతమంది ఇమ్మీడియట్ ఇంకా తగ్గించుకోవాలని ఇంట్రెస్ట్ అని వారం పది రోజుల తర్వాత వస్తారు.
ఓకే,
అట్లా వాళ్ళ పేషెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఒకవేళ మనం ఇక్కడికి వచ్చి మెడిసిన్ తీసుకున్న తర్వాత ఒకవేళ తగ్గిపోయింది అంటే మళ్ళీ వచ్చి చూ మళ్ళీ చూపించుకోవాల్సిన అవసరం, మెడిసిన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. లేదు మళ్ళీ మనం సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో రావాలి అంటే పేషెంట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు బ్యాక్ పెయిన్ కోసం వచ్చాను. ఇప్పుడు బ్యాక్ పెయిన్ కోసం నేను ఏమీ తీసుకోవట్లేదు యాక్చువల్లీ. బట్ పీరియడ్ వచ్చినప్పుడు అప్పుడప్పుడు లైట్గా పెయిన్ వస్తుంది, అది చాలా మైన్యూట్ పెయిన్ అనమాట. కొంచెం రెస్ట్లో అయితే తగ్గిపోతుంది. ఇప్పుడు ఈసారి నేను ఎందుకు వచ్చానంటే ఇంటర్వ్యూ చేయటం, అలాగే ఈ మోకాళ్ళ నొప్పులు, నెక్ పెయిన్ కోసం అయితే వచ్చాను. ఇప్పుడు చూడాలి, నాకు బ్యాక్ పెయిన్ అయితే చాలా తగ్గింది, అలాగే నెర్వ్ పెయిన్ కూడా చాలా తగ్గిందనమాట. అసలు ఇలా మూవ్ చేయటానికి చాలా ప్రాబ్లంగా ఉండింది, ఇప్పుడు ఆ ప్రాబ్లం అయితే లేదు. సార్ ఇప్పుడు నేను మళ్ళీ బ్యాక్ పెయిన్కి తీసుకోవాలంటారా సార్ ఏమైనా, లేకపోతే
ఇప్పుడు నీ ఇప్పుడు నీ నెక్ పెయిన్కి నేను మంది ఇస్తాను, అదే బ్యాక్ పని చేస్తాను.
పనిచేస్తుంది? Okay sir,
spinal spinal medicine ఇస్తాను.
ఓకే సార్.
అప్పుడు ఇచ్చింది ఇప్పుడు ఇస్తాను.
మోకాళ్ళకి సార్ అవసరం లేదా ఏమన్నా? అంటే సార్ అంటే వ్యారికోస్ వెయిన్స్ ఇయ్యాలా సార్?
ఉంటుంది, మెడిసిన్ ఉంటుంది, కానీ దానికి ఇవ్వాలి. ఇప్పుడు వేరికోస్ వెయిన్స్కి ఇవ్వాలి, రూమ రూమటాలజీకి ఇవ్వాలి.
ఓకే ఓకే అలా సార్.
ఇప్పుడు నీకు మూడు మూడు ఇవ్వాలి, స్పైనల్ ఒకటి, వేరికోస్ ఒకటి, రుమటిక్ ఒకటి, తగ్గిపోతుంది.
ఓకే సార్. అలాగే సీజనల్గా చాలా జబ్బులు వస్తుంటాయి సార్, జలుబులు, దగ్గులు, సైనస్లు, ఇలాంటి వాటికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది సార్ హోమియోపతిలో?
ఉంటుంది, ప్రతిదానికి ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే
మనం ఫస్ట్ పొద్దున్న లేవడంతోనే ఏం తింటే బాగుంటుంది, ఏం వేసుకుంటే బాగుంటుంది అని ఆలోచించాలి ఫస్ట్.
ఓకే
మన బాడీకి ఏం అవసరం ఉంది.
ఓకే
అల్లం వెల్లుల్లి ఎప్పుడు ఉంటుంది ఇంట్లో. రెండు పవర్ఫుల్ మెడిసిన్సే.
ఓకే
వాటర్లో టీ తాగడం, టీ టీ తాగితే ఆకలి చచ్చిపోతుంది, రక్తం కూడా చచ్చిపోతుంది.
ఓకే.
టీ మానేయాలి,
Coffee sir?
Coffee కూడా మానేయాలి. కాఫీ కావాలంటే కాఫీ నథింగ్ బట్ కోకో అది, అవునా?
అవును సార్. ఓకే, అవును. కెఫిన్.
ఎప్పుడైనా అవసరం ఉంటే ఎప్పుడైనా అవసరం ఉంటే చాక్లెట్ తినొచ్చు, బ్లాక్ చాక్లెట్ తినొచ్చు అవసరం అనుకుంటే.
ఓకే
లేకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ నీళ్ళలో కలుపుకొని తాగితే అయిపోతుంది.
ఓకే, వాటర్లో మార్నింగ్ తాగమంటున్నారు. ఓకే
హాట్ వాటర్లో కొద్ది హాట్ వాటర్లో కొద్దిగా కలుపుకొని తాగు, ఒక స్పూన్ కలుపుకొని తాగితే అయిపోతుంది.
ఓకే సార్. అలాగే బ్రేక్ఫాస్ట్లో ఏది మంచి బ్రేక్ఫాస్ట్ అంటారు? గుడ్.
నిజంగా ఓపికంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ న్యాచురల్ తినడం బెటర్.
ఓకే, అంటే ఫ్రూట్స్ అంటున్నారా?
ఫ్రూట్స్లో కానీ స మామూలుగా స్ప్రౌట్స్లో ఫ్రూట్స్ అన్నీ వేసుకొని తినొచ్చు.
ఓకే, మొలకెత్తిన విత్తనాల్లో.
విత్తనాలు అన్నీ క్యాప్సికము, టమాటా, బీట్రూటు, క్యారెట్ ఇవన్నీ వేసుకొని తినొచ్చు.
ఓకే, బఠానీలు.
బఠానీ, పచ్చి కొబ్బరి ఇవన్నీ వేసుకొని తినొచ్చు.
ఓకే ఓకే
టోటల్లీ న్యాచురల్ అది.
ఒక పూట కనీసం న్యాచురల్ తినలేని పరిస్థితి లేనప్పుడు మనం ఏముంటామమ్మా?
హ్మ్. అవును.
మనం నేచర్ దూరం అవుతా ఉన్నాం.
కనీసం ఒక్క పూటన్నా న్యాచురల్‌గా తినమంటున్నారు.
తినాలి. ఇంకొక వీలైతే ఇంకొకటి ఏం చేయాలంటే రెండు ప్లేట్లు పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
ఒకటేమో మామూలుగా నార్మల్ తినే ఫుడ్, ఒక ప్లేట్ ఏమో సలాడ్స్ పెట్టుకోవాలి, ఫ్రూట్స్ సలాడ్స్ పెట్టుకోవాలి.
హుహు.
ఫస్ట్ ఇది కన్జ్యూమ్ చేయాలి. ఫ్రూట్స్ ఉన్నది, సలాడ్ ఉన్నది కంప కన్జ్యూమ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇది ఇది తినాలి.
Cooked item. హ్మ్. ఓకే.
అప్పుడు జీవితంలో నొప్పులు రావడం, అవి రావడం, రోగాలు రావడం ఉండదు.
హ్మ్. ఓకే.
మనం నేచర్కి ఎగనిస్ట్గా బతుకుతున్నాం కాబట్టి వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది.
అలాగే నే లేట్ నైట్ ఫుడ్స్ ఇవాళ ఎక్కువైపోయాయి సార్. అంటే డ్యూ టు వాళ్ళ జాబ్స్ పరంగా. అప్పుడు ఏం చేయమంటారు?
బతకాలనుకుంటే, డబ్బు కావాలనుకుంటే లేట్ నైట్స్ తప్పదు, తప్పదు.
ఓకే.
కానీ మనిషి ఎప్పుడైనా కానీ టూ ఓ క్లాక్ పోయినా, త్రీ ఓ క్లాక్ పోయినా ఏ జీవరాశి కూడా ఆఫ్టర్ సిక్స్ ఫుడ్ తినదు.
ఓకే. హ్మ్.
ఒక మనిషే ఉన్నాడు, మిడ్ నైట్ బిర్యానీ తింటాడు.
ఓకే.
ఏం చెప్తాం మనం?
అవును సార్.
అది కూడా మిడ్ నైట్.
అవును.
గ్రీన్ గ్రీన్ హోటల్ ఎక్కడ ఉన్నది, ఆడు మిడ్ నైట్ బిర్యానీ పెడతాడు.
అవును సార్.
ఈ ఏం చేస్తారు వీళ్ళు? బిర్యానీకి బాగా రుచి పడ్డ వాళ్ళు ఏం చేస్తారు? రాత్రి పోయి పన్నెండు గంటలకు పోయి తింటారు. టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తే ఇష్టం వచ్చినట్టు తినవచ్చు.
అవును.
బట్ మిడ్ నైట్ బిర్యానీ ఎందుకు పెట్టాడు పన్నెండు గంటల తర్వాత?
ఓకే.
ఎక్కడెక్కడ హోటల్స్లో మిగులుతుంది అన్నీ కలెక్టే వస్తాయి.
ఓహ్! <chuckles> ఓకే. ఆ!
పడేయడం ఎందుకని ఇలా పెడతాడు.
అదేలెండి. ఆ! చూసారా? విన్నారా logic? Okay.
Two hundred rupees ఇచ్చి కడుపు నిండా తింటారు.
హ్మ్.
పోయి రెండు గంటలకో మూడు గంటలకో పడుకుంటాడు.
హ్మ్.
మధ్యాహ్నం మళ్ళీ మధ్యాహ్నం లేస్తాడు. మధ్యాహ్నం తర్వాత లేచిన తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఏదో చేస్తాడు, ఏదో మేనేజ్ చేస్తాడు, మళ్ళీ మిడ్ నైట్ పోతాడు.
హ్మ్. ఓకే.
రోగాలు రాకుంటే ఏమొస్తాయని ఆరు గంటల సన్సెట్ తర్వాత తినొద్దు అనుకుంటే ఏడు మిడ్ నైట్లో తింటే రోగాలు రాకుంటే ఏమొస్తాయి?
ఏమొస్తాయి. హ్మ్. తినొద్దు. హ్మ్.
మనం కూడా మనం కూడా వీలైనంత వరకు బై సెవెన్ తినేయాలి.
ఇదంతా అవును. అవును. హ్మ్. ఓకే.
సెవెన్ తినేయాలి. మార్నింగ్ మంచిగా రాజులాగా తినాలి, మధ్యాహ్నం మంత్రిలాగా తినాలి, ఈవినింగ్ ఏం లేని వాడిలాగా ఉండాలి.
హ్మ్.
అప్పుడు నిద్ర పీస్ఫుల్గా ఉంటుంది. బాగా కడుపు నింపితే ఇంజన్ పనిచేస్తూ ఉంటుంది, సుఖం ఎక్కడ ఉంటుందమ్మా.
సరే. సార్ మీరేం తింటారు సార్ నైట్?
నైట్ కొద్దిగా రైస్ తింటాను.
రైస్.
ఇప్పుడు నా అన్నీ పెద్ద హిస్టరీలోకి వెళ్ళకూడదు ఇప్పుడు, ఎందుకంటే easy digestible only rice.
ఓకే సార్. Okay. కానీ ఆ రైస్ వల్ల షుగర్ స్పైక్స్ ఎక్కువైతాయి అంటారు. ఆహ్, రైస్ వల్లే ఫ్యాట్ ఎక్కువైతుంది అని కూడా అంటుంటారు. అలాగే ఫ్రూట్స్ తింటే ఎక్కువ గ్లూకోజ్ తొందరగా రిలీజ్ అయిపోతుందంటారు.
న్యాచురల్ న్యాచురల్ తినే ఏ ఫ్రూట్ ఫ్రూట్లో కూడా షుగర్ అనేది ఉండదు, అన్నీ న్యాచురలే.
ఓకే. హుహు. ఓకే.
తీపినంత మాత్రం షుగర్ ఉంది అనుకోకూడదు. పుండు ధర్మం పండు ఎలా ఉంటుందో పండు పండులో ఉన్న క్వాలిటీస్ పండుకుంటాయి, ఉండొద్దంటే ఎలా ఉంటాయమ్మా?
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఓకే.
ఫ్రూట్స్ తినకు, క్యారెట్ తిను, బీట్రూట్ తిను, తినవచ్చు, మంచిగా హాయిగా తినవచ్చు.
వెజిటబుల్స్ తినొచ్చు అంటున్నారు.
పాలకు పాలకూర చాలా బెస్ట్. పాలకూర జ్యూస్ తాగే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు.
పచ్చిది తాగచ్చా సార్? ఓకే.
నిమ్మరసం పిండుకొని కొద్దిగా నల్లుప్పు వేసుకొని తాగొచ్చు.
ఓకే.
బూడిద గుమ్మడికాయ వండర్ఫుల్ అది.
అవును. కానీ సార్ జలుబు, దగ్గు, అస్తమాలు ఉంటే బూడిద గుమ్మడి కొంచెం ఏమన్నా ప్రాబ్లం చేస్తుందా?
అమ్మ ఎందుకుంటాయి ఊరికే, మనం న్యాచురల్కి వేరుద్దంగా పోతే అన్నీ ఉంటాయి. న్యాచురల్గా తింటే ఎందుకుంటాయి?
ఓకే.
ఈ పశువులు తినేటి అని పచ్చి ఆహారమా లేకుంటే వండిన ఆహారమా?
పచ్చిదే సార్, రావట్లేదు.
వాటికి రోగాలు వస్తున్నాయా? మరి ప్రకృతిని చూసినా నేర్చుకోవాలి మనం.
అవి కూడా సార్ రోడ్డు మీద తిరిగే వాటికి ఏమొస్తున్నాయనే తెలియదు, కానీ ఎవరైనా పెంచుతూ ఉంటే మాత్రం వాటికి జబ్బులు వస్తాయి సార్ మళ్ళీ
తప్పకుండా వస్తాయి. ఎందుకు మనం మనం పెంచుతున్న వాటి మన ఆహారం పెడతాం
కదా, అందుకనే. ఓకే.
కాబట్టి వస్తాయి తప్పకుండా. వాడు న్యాచురల్గా వదిలేస్తే ఏ ఆహారం రాదు.
ఓకే. చూసారు కదా, హోమియోపతి మెడిసిన్కి సంబంధించి మన జీవన విధానం గురించి, ఆహారం గురించి, స్లీప్ గురించి ప్రకాష్ గారు చాలా మంచి వివరాలు అయితే అందించారు కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ఒకవేళ మీకెవరికైనా మీరు ఎనీ టైప్ ఆఫ్ జబ్బులు, తలనొప్పి కావచ్చు, బాడీ పెయిన్స్ కావచ్చు, ఏ విధమైన జబ్బులైనా సరే మీరు ఇంగ్లీష్ మెడిసిన్స్, రకరకాల మెడిసిన్స్ వాడి విసిగిపోయి ఉంటే ఒక్కసారి ఈ క్లినిక్ అయితే రండి, ఒక్కసారి చూడండి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ చేయండి. నేనైతే అడ్రస్ అలాగే ఫోన్ నెంబర్ అవి నేను వీడియోలో మెన్షన్ చేస్తాను. Sir thank you very much sir.
జై గురుదేవ్, నమస్కారం.
నమస్తే సార్. చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.